విజయవాడలోని ఇంద్రకీలాద్రిలో అంగరంగ వైభవంగా జరిగిన దసరా ఉత్సవాలు రికార్డు క్రియేట్ చేశాయి. గత ఏడాది కంటే పది శాతం భక్తుల సంఖ్య పెరిగింది. ఈ ఏడాది దుర్గమ్మను పదిహేను లక్షల మంది దర్శించుకున్నారు. పది రోజుల్లో దుర్గమ్మ ఆలయ ఆదాయం నాలుగు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు. దసరా ముగిసినా భక్తుల రద్దీ తగ్గలేదని అధికారులు చెబుతున్నారు. ప్రధాని మోదీకి పుతిన్ మద్దతు ప్రకటించారు. అమెరికాకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. భారత్ను అవమానిస్తే ఒప్పుకునేది లేదన్నారు. రష్యాతో చమురు వాణిజ్యం విషయంలో భారత్ అమెరికా ఒత్తిడికి తలొగ్గదన్నారు పుతిన్. అమెరికా దొంగ వేషాలు వేస్తోందని మోదీ విఘ్నత ఉన్న నాయకుడు అంటూ ప్రశంసించారు. భారత్ రష్యా భాగస్వామ్యం కొనసాగుతుందని పుతిన్ స్పష్టం చేశారు. తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఉత్తర కోస్తా ఆంధ్రపై బాగా ఎఫెక్ట్ చూపుతోంది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఆ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరోవైపు ఒడిశా రాష్ట్రంలో కురుస్తున్న వర్షాల కారణంగా శ్రీకాకుళం జిల్లాలోని ప్రధాన నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. విజయవాడ ఉత్సవ్ రెండు వేల ఇరవై ఐదు అరుదైన ఘనత సాధించింది. ఉత్సవ్లో భాగంగా మహాత్మాగాంధీ రోడ్డులో నిర్వహించిన carnival Guinness Book of World రికార్డుల్లోకెక్కింది. Guinness book ప్రతినిధుల నుంచి వైబ్రెంట్ ఫర్ సొసైటీ ప్రతినిధులు సర్టిఫికెట్ అందుకున్నారు. కార్నివాల్లో చేపట్టిన భారీ డప్పు ర్యాలీ ఈ రికార్డు సృష్టించినట్లు సంస్థ ప్రతినిధులు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. కర్నూలు జిల్లా హోళగుంద మండలం దేవరగట్టులో దసరా సందర్భంగా గురువారం అర్ధరాత్రి మాల మల్లేశ్వర స్వామి కళ్యాణం వైభవంగా జరిగింది. అనంతరం స్వామివారి ఉత్సవ మూర్తుల ఊరేగింపు ప్రారంభమైంది. ఈ క్రమంలో దేవతామూర్తులను దక్కించుకునేందుకు రెండు వర్గాల భక్తులు కర్రలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఏటా జరిగే ఈ కర్రల సమరం ఈసారి శృతిమించి హింసకు దారితీసింది. ఈ భీకర పోరులో ఇద్దరు భక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. దక్షిణ మధ్య రైల్వే పండుగల రద్దీని తగ్గించడానికి ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. నవరాత్రి ఉత్సవాలు, దీపావళి వేళ ప్రయాణికుల సౌకర్యం కోసం పలు రైళ్లు అందుబాటులో ఉంటాయి. సికింద్రాబాద్, కాచిగూడ, మహబూబ్ నగర్, తిరుపతి వంటి ముఖ్యమైన స్టేషన్ల నుండి ఈ రైళ్లు బయలుదేరుతాయి. ఈసారి మొత్తం నాలుగు వందల డెబ్బై ప్రత్యేక రైళ్లు నడుస్తాయని అధికారులు తెలిపారు. మంత్రి గొట్టిపాటి నేతృత్వంలోని అధికారుల బృందం ఏపీలో పెట్టుబడులకున్న అవకాశాలపై ప్యారిస్లో రోడ్ షో నిర్వహించారు. సుదీర్ఘ తీర ప్రాంతం, నాణ్యమైన విద్యుత్, రోడ్లు, నౌకాశ్రయాలు, విమానాశ్రయాలు, బిజినెస్ ఫ్రెండ్లీ ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే పెట్టుబడులకు అత్యంత అనుకూల ప్రదేశమని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరగబోయే సిఐఐ అంతర్జాతీయ సమ్మిట్కు ఫ్రాన్స్ దేశ పారిశ్రామికవేత్తలను ఆయన ఆహ్వానించారు.
తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ నివాసానికి బాంబు బెదిరింపు కాల్స్ వచ్చాయి. స్టాలిన్తో పాటు B J P state office, heroine Trisha Krishnan ఇంటితో సహా పలు ముఖ్య చోట్లకు బాంబు బెదిరింపులొచ్చాయి. చెన్నై పోలీసులు వెంటనే బాంబు డిటెక్షన్ స్క్వాడ్ను, డాగ్ స్క్వాడ్ను రంగంలోకి దించి తనిఖీలు చేశారు. ఇప్పటివరకు ఎలాంటి పేలుడు పదార్థాలు లేదా అనుమానాస్పద వస్తువులు దొరకలేదని తెలుస్తోంది. దీపావళి పండుగ పూర్తయ్యే వరకు ప్రతి ఇంటా పండగే. పండగ సీజన్ నేపథ్యంలోనే ఆప్కో చేనేత వస్త్రాలపై భారీ డిస్కౌంట్ ప్రకటించింది. నలభై శాతం డిస్కౌంట్ ఇస్తున్నట్లు ఆప్కో ప్రకటించింది. ఈ ఆఫర్ ఆంధ్రప్రదేశ్తో పాటుగా కర్ణాటకలోని ఆప్కో దుకాణాల్లోనూ అందుబాటులో ఉంది. ధర్మవరం పట్టుచీరలు మంగళగిరి, ఉప్పాడ, బందరు, రాజమండ్రి, వెంకటగిరి, గద్వాల్, మాధవరం, చీరాల కాటన్ పట్టుచీరలు మాత్రమే కాకుండా డ్రెస్ మెటీరియల్స్, పంచలు, లుంగీలు, తువ్వాళ్లు, దుప్పట్లు, రెడీమేడ్ షర్ట్స్ నలభై శాతం వరకు డిస్కౌంట్ మీద కొనుగోలు చేయవచ్చు. సంచలనం రేపుతున్న అంబేద్కర్ విగ్రహానికి నిప్పుపెట్టిన ఘటనపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహానికి మంటలు అంటుకున్న ఘటనపై ముఖ్యమంత్రి ఆరా తీశారు. వెదురుకుప్పం మండలం దేవళంపేటలో అంబేద్కర్ విగ్రహానికి మంటలు అంటుకున్న కారణంగా జరిగిన నష్టంపై వివరాలను సీఎం అడిగి తెలుసుకున్నారు. విగ్రహానికి ఆనుకుని ఉన్న షెడ్డుకు ఆగంతకులు రాత్రి నిప్పు పెట్టడంతో అంబేద్కర్ విగ్రహానికి నష్టం జరిగిందని అధికారులు వివరించారు. జాతీయ నేతల విగ్రహాలకు అవమానం జరిగేలా ఎవరు ప్రవర్తించినా కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు.